శివుడు ఆది అంతం లేని మహాదేవుడు. కాలం పుట్టకముందు, ప్రపంచం రూపుదాల్చకముందు, అస్తిత్వం అనే మాట కూడా లేనప్పుడు ఒక అనంత శక్తి మాత్రమే ఉండేది. ఆ శక్తి పేరు శివుడు. ఆది లేనివాడు, అంతం లేనివాడు. సృష్టి, స్థితి, లయం అన్నీ ఆయనలోనే కలిసిపోయినవి. మహాశివరాత్రి పవిత్ర సందర్భంగా ఆ పరమశివుని మహిమను మనం తెలుసుకుందాం. జ్యోతి స్తంభం రహస్యం. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువుల మధ్య వాదన మొదలైంది. నేనే సృష్టికర్త అని బ్రహ్మ గర్వించాడు. నేనే పరిరక్షకుడు అని విష్ణువు అన్నాడు. ఆ సమయంలో అకస్మాత్తుగా వారి మధ్యలో ఒక ప్రకాశవంతమైన జ్యోతి స్తంభం ప్రత్యక్షమైంది. ఆ జ్యోతి అంతం కనిపించదు, ఆది కనిపించదు. అది ఆకాశాన్ని దాటి వెలుగుతోంది, పాతాళాన్ని దాటి ప్రకాశిస్తోంది. విష్ణువు వరాహ అవతారం తీసుకొని ఆ జ్యోతి అడుగుని వెతకడానికి పాతాళానికి వెళ్లాడు. బ్రహ్మ హంస రూపంలో ఆ జ్యోతి శిఖరాన్ని కనుగొనడానికి ఎగిరిపోయాడు. వేల సంవత్సరాలు గడిచాయి. విష్ణువు అలసిపోయి ఒప్పుకున్నాడు, ఈ శక్తి మనకంటే గొప్పది. కాని బ్రహ్మ అబద్ధం చెప్పాడు, నేను శిఖరాన్ని చేరాను అని. అప్పుడు ఆ జ్యోతి మధ్యలో నుంచి మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. జటాజూటధారి, గంగాధరుడు, తృతీయ నేత్రుడు, నీలకంఠుడు, అయన పరమశివుడు. శివుడు బ్రహ్మ అబద్ధం చెప్పినందుకు శాపం ఇచ్చాడు. భూమిపై నీకు ఆలయాలు ఉండవు. విష్ణువు వినయాన్ని చూసి ఆశీర్వదించాడు. అప్పటి నుంచి శివుడు దేవాదిదేవుడిగా ప్రసిద్ధి పొందాడు. సముద్ర మథనం మరియు నీలకంఠుడు. దేవతలు మరియు అసురులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మధించారు. మందర పర్వతాన్ని మథన దండంగా, వాసుకి నాగాన్ని తాడుగా ఉపయోగించారు. మథనం మొదలైన వెంటనే భయంకరమైన హాలాహల విషం బయటకు వచ్చింది. ఆ విషం ప్రపంచాన్ని నాశనం చేసే శక్తి కలిగి ఉంది. అందరూ భయంతో శివుడిని ఆశ్రయించారు. లోకక్షేమం కోసం శివుడు ఆ విషాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. పార్వతీదేవి ఆయన కంఠాన్ని బిగించి పట్టుకుంది. విషం కిందికి వెళ్లకుండా అడ్డుకుంది. ఆ విషం వల్ల శివుడి కంఠం నీలంగా మారింది. అప్పటి నుంచి ఆయనకు నీలకంఠుడు అనే పేరు వచ్చింది. గంగావతరణం. భగీరథుడు తన పూర్వజులను రక్షించేందుకు గంగను భూమికి తీసుకురావాలని తపస్సు చేశాడు. గంగా భూమిపై పడితే భూమి నాశనం అవుతుంది. అందుకే భగీరథుడు శివుడిని ప్రార్థించాడు. శివుడు తన జటాలలో గంగను ఆపి ఆమె ప్రవాహాన్ని సున్నితంగా భూమిపై విడుదల చేశాడు. అందుకే ఆయనకు గంగాధరుడు అనే నామం వచ్చింది. శివుడు కేవలం సంహారకుడు కాదు, ఆయన కరుణామయుడు. ఆయన కోపం కూడా లోకక్షేమం కోసమే. ఆయన మౌనం కూడా జ్ఞానానికి సంకేతం. ఈ మహాశివరాత్రి సందర్భంగా మన హృదయంలోని అహంకారాన్ని తొలగించి ఓం నమః శివాయ అని జపిద్దాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.